హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు, టీచర్లకు బదిలీలపైన ముఖ్య ప్రకటన అయితే రావడం జరిగిందనమాట. ఆ ముఖ్య ప్రకటన ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, ఇటీవల ప్రభుత్వం జారీ చేసిన సాధారణ బదిలీల ఉత్తర్వుల మార్గదర్శకాల్లో మార్పులు కోరింది. ఇక ఏపీ జేఏసీ అమరావతి సంవత్సరం లోపు రిటైర్ అయ్యే ఉద్యోగులకు ప్రస్తుత బదిలీల నుండి మినహాయింపు ఇవ్వాలని పేర్కొనడం జరిగిందనమాట. అంతేకాకుండా అరవై రెండు సంవత్సరాల వయసులో అనేక శారీరక జబ్బులతో ఉంటారు. అలాంటి వయసులో ప్రస్తుతం పనిచేస్తున్న స్థానం నుంచి బదిలీ చేస్తే తీవ్ర ఇబ్బందులకు గురవుతారు. అలాగే వారి పెన్షన్ పేపర్లు ఆరు మాసాల ముందుగా తయారు చేసుకొని పెన్షన్ కోరుకు పంపాల్సి అవసరం ఉంటుంది. గతంలో రెండు వేల పదహారవ సంవత్సరం నాటి ప్రభుత్వం కూడా సంవత్సరంలోపు రిటైర్ అయ్యే ఉద్యోగులకు బదిలీల నుండి మినహాయింపు ఇచ్చింది అని పేర్కొన్నారు. అయితే ఏపీజేఏసీ అమరావతి పక్షాన ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీని, సీఎంఓ అధికారుల్ని సచివాలయంలో కలిసి రాతపూర్వకంగా విజ్ఞప్తి చేసి ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ సీఎంకు అధికారులు చాలా సానుకూలంగా స్పందించడం జరిగిందనమాట. ఒకటి రెండు రోజుల్లో ఈ విషయంపై సానుకూల నిర్ణయం తీసుకుంటామని తెలపడం జరిగిందనమాట ఏపీజేఏసీ అమరావతి.